Sadguru Phulaji Baba channel video చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. ఆధ్యాత్మిక అరుణోదయ భాసురి ప్రాణాయామ శక్తి. ఓం నమః అనే పదం మొదటి ఓం అక్షరంలో శూన్యం దాగి ఉంది. నమః అను పదానికి అర్థం రెండు చివరి శూన్యాలు కలిపితేనే అది పూర్తవుతుంది. హ అక్షరం మనలో ఉంది, అదే ఆత్మ పరమేశ్వర రూపం, నిరాకారం. నమః అనే ఆకారానికి శూన్యాలు కలిపితేనే పదం యొక్క అర్థం వస్తుంది. ఆకారానికి శూన్యమే ఈశ్వర రూపం అని మహాత్ములు బోధిస్తారు. శ్రీకృష్ణుడు అన్నిటిలో నేను ఆత్మనై ఉన్నానని చెప్పాడు. బాబాగారు అంటారు, నేను కూడా ఆత్మ ప్రాణం ఈశ్వర రూపమని చెప్తున్నాను. ధ్యానంలో శక్తి జాగృతి అయిన వారికి శ్వాస చాలా వేగంగా నడుస్తుంది. పిల్లన గ్రోవి వలె ఊదినట్లుగా శబ్దం వస్తుంది. అలా కొద్ది సమయం వరకు జరుగుతుంది. తర్వాత దానికదే స్థిరమవుతుంది. దీనిని ప్రాణాయామమని, బాసురు అని అన్నారు మహాత్ములు. మీరు ధ్యానంలో కూర్చోండి, మీకే అర్థమవుతుంది. ఆత్మశక్తియే ఈశ్వర శక్తి. గురుకృపతో ఆత్మ ద్వారా కుండలిని జాగృతమై నాడీనాడీలను శుద్ధి చేస్తుంది ఈ శరీరంలో. అంతటి మహిమ ఉంది ఈ శక్తికి. అయినా కూడా మీకు అర్థం కావడం లేదు. ఈ ఆత్మశక్తి చాలా బలమైనది. ఈ శక్తి కొరకే ఆనాటి మహాత్ములు తమ శరీరంను కూడా పట్టించుకోకుండా ఎన్నో సంవత్సరాలు అడవుల్లో తపస్సు ధ్యానం చేశారు. శరీరంను ఉపవాసం ఉంచారు. అయినా కూడా కొందరికి ఈ ఆత్మశక్తి దొరికింది కావచ్చు, మిగతా వారు అలాగే వెళ్ళిపోయారు. బాబాగారు అంటారు, నేను కూడా నా కడుపును ఉపవాసం ఉంచి ఎన్నో సంవత్సరాలు అడవుల్లో తపస్సు ధ్యానం చేసి ఆత్మ సాక్షాత్కారం పొందాను. కానీ మీరు ఈనాడు ఎటువంటి కష్టము ఉపవాసాలు చేయకుండానే, ఏ సాధనాలు ఆసనాలు వేయకుండానే ఈ కుండలిని శక్తి జాగృతి కావడం అంటే నా తపశ్శక్తిని మీ అందరికీ ధారపోయడం మీరెంతో అదృష్టవంతులని చెప్పవచ్చు. ఈ శక్తి మీకెంతో తొందరగా లభించింది. ఈ శక్తి ద్వారా మీలోని చెడు గుణాలు దూరమై సద్గుణాలు అలవడతాయి.
అందుకే ఈ శక్తిని ధ్యాన సాధనతో కాపాడుకోవడం మీ కర్తవ్యం. ఈ ధ్యానం ద్వారానే నేను అనే అహం తగ్గి నాలో ఇంకా ఏదో శక్తి ఉందనే భావన గురుకృప ద్వారా శాంతి అనే అమృత భాండం సంజీవని లభిస్తుంది. ఆత్మ ప్రసన్నం కావడమే ఆ పరమాత్ముని దర్శనం. అది గురుకృప ద్వారా ప్రాప్తి చేసుకోవాలి. బాబాగారు అంటారు, నాకు ఒక్కోసారి ఆకలి అయినప్పుడు అమృతపానం ద్వారా ఆకలి తీర్చుకుంటాను. ఇది నేను నా అనుభవంతో చెప్తున్నాను. మీరు కూడా ధ్యానం చేసినచో ఈ అనుభవాన్ని పొందవచ్చును. మనలోని శ్వాస ఎంత తక్కువగా ఖర్చు చేసిన అంత ఆయుష్ పెరుగుతుంది. అందుకే ఆనాటి మహాత్ములు కొన్ని వేల సంవత్సరాలు బ్రతికారు. ప్రతి మనిషికి ఒక వంద ఇరవై ఐదు సంవత్సరాల ఆయుస్సును ఇచ్చాడు ఆ భగవంతుడు. మనలో శ్వాస ఎక్కడి నుండి వస్తుంది? ఎవరు తీసుకుంటున్నారు? ఎవరు వదులుతున్నారు? ఇది తెలుసుకుంటే అంతా అర్థమవుతుంది. శరీరంనకు నిద్ర విశ్రాంతిని ఇస్తుంది. అలాగే ధ్యానంలో ఆత్మసుఖంను పొందడమే సమాధి యోగం అన్నారు మహాత్ములు. దీనిలోనే నాలుగు వేదాలున్నాయి. బాబాగారు అంటారు, నేను ఏ దేవుడి పూజ చేశాను? నాలోని ఆత్మదేవుణ్ణి దర్శించి విశ్వమంతా ఈ తలానే కుండలో దాగి ఉన్నట్లుగా ధ్యానంలో కనబడింది. నువ్వు గింజలో విశ్వం దాగి ఉందని ఈ తల అనే కుండలో చూసి చెప్తున్నాను, అదే బ్రహ్మజ్ఞానం అంటారు బాబాగారు. శాంతి సుఖం ఎక్కడో వెదికితే దొరకదు, మీలోనే ఉందన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ధ్యాన సాధన చేయాలి. సంతుల వద్ద శాంతి లభిస్తుంది. మీరెంత ధనధాన్యాలు సంపాదించినా లభించదు. నిర్మలమైన హృదయంతో ఉండేవారికి సదా ఆ ఈశ్వరుడు కొలువై ఉంటాడు. కానీ ఈనాడు లక్షల్లో గురువులున్నారు. కోట్లల్లో సద్గురువు ఒకరే అవతరిస్తారు. అటువంటి సద్గురు పాదాలను విడవకండి. శాంతి లభించేది వారి వద్దనే. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం. నా ఆత్మానుభవం ద్వారా తెలుసుకున్న ఈ ఆత్మజ్ఞానాన్ని మీ అందరికీ బోధిస్తున్నాను. జై సద్గురు.
चराचरी झाला. मोक्ष म्हणजे जोपर्यंत तुम्ही प्रेमानं प्रेम एकूण एकामध्ये मिळवत नाही. आणि ईश्वरदर्शन म्हणजे काय, हा प्रत्येक प्राण्याला ओळखा. जे जे दुःख आपले देही ते ते सर्व भूते पाही. ही जोपर्यंत दशा येणार नाही घरामध्ये, दारामध्ये, गावामध्ये, संतामध्ये, तोपर्यंत संत होऊ शकणार नाही. आणि पूजा नाही. आता सांगले पूजा म्हणजे काय, खुश करणं. पूजा म्हणजे पूजा खुश करणं, बाकी काहीच नाही. आज पहा समाधान माणसं आहे.
काहीतरी आहे असं बनायला पाहिजे. असं बनलं का मंदिरात? गेले आले पैसे गेले, चोऱ्या झाल्या, तुडून मारायले देवाला. तुका म्हणे कैसे आंधळे जण गेले सोडून खऱ्या देवा. आम्ही वैष्णव, आम्ही वारकरी, आम्ही हे असा पंथापंथाचा ईश्वर आहे, पंथापंथाचा देव आहे, जाती जातीचा देव. आमच्या जातीचा हे धर्म आहे, आमच्या धर्म जातीचा हे धर्म आहे. हे खरं आहे का आणि कुठं आहे? पुसाय गेलं तर कोणी सांगा ना.